Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మిని. ఈరోజు మనతో శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ ఉన్నారు. శ్రీ శివకామేశ్వరి గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
శివకామేశ్వరి గారు, మాఘమాసం వస్తుంది కదా, మాఘ స్నానాలు, రథసప్తమి, శ్యామలా నవరాత్రులు అయితే మొదలు మొదటి నుంచే శ్యామలా నవరాత్రులు మొదలైపోతాయి.
అవునండి. అవును. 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 అవును.
సూర్యుడు రథసప్తమి రోజు సూర్యుడి విశేషాలు ఏమిటంటారు?
తప్పకుండా తెలియజేస్తానండి. అందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మాఘమాసము సూర్యుడు మఖ నక్షత్రములో సంచారం చేస్తాడు కాబట్టి మాఘమాసము.
మాఘమాసం
అసలు ఈ మఘ అంటే మాఘమాసం కదా, మఘ అంటే అర్థం ఏంటి? మఘ అంటే అర్థం యజ్ఞము అని అర్థం.
యజ్ఞము.
యజ్ఞము అని అర్థం. ఈ మాఘమాసంలో ముందు కార్తీక మాసం అయిపోయింది కదా, కార్తీక మాసానికి ఎంత విశిష్టత ఉందో కార్తీక స్నానాలకు కానీ ఈ మాఘ మాఘ స్నానాలకు కూడా అంత విశేషమైన ఫలితం ఉంటుంది.
అవునండి, అవునండి,
ఈ మాఘమాసానికి ప్రత్యేకతే స్నానాలు.
స్నానాలు.
అందుకే సైంటిఫికల్గా ప్రూవ్డ్ అయింది తెలుసా. జనవరి ఇరవై నుంచి మార్చి ముప్పై వరకు కూడా సూర్యోదయానికి ముందు చేసే స్నానము చాలా ఆరోగ్యవంతమైనది అని ప్రూవ్ అయింది.
జనవరి ఇరవై నుంచి
జనవరి ఇరవై నుంచి అంటే సంక్రమణం జరిగిన దగ్గర నుంచి జరిగిన త అది తర్వాత నుంచి అంటే ఇరవయో తారీఖు నుంచి వాళ్ళ తారీఖుల ప్రకారం కదా మార్చి ముప్పై వరకు కూడా చేసే సూర్యోదయానికి మునుపు చేసే స్నానము చాలా ఆరోగ్యవంతమైనది.
మకర సంక్రమణం సూర్యుడు అధీనమే కదండి. అవునండి.
ఎందుకంటే ఈ మాసంలో ఆ సూర్యుడు ఉండే నక్షత్రాన్ని బట్టి ఆ సూర్య రశ్మి ఉంటుంది కదా, భూమికి ఆ కోణాలు ఒక యాంగిల్లో వస్తాయి. ఆ సూర్యరశ్మి వల్ల మంచి ఆరోగ్యం. ప్రవహించే నదిలో స్నానం చేస్తే ఇంకా విశేషమైన ఆరోగ్యము కలుగుతూ ఉంటుంది. ఇక్కడ నాకు
చూడండి, కార్తీకంలో సూర్యుడు ఉదయించక ముందు చేయమంటారు తెల్లవారుజామున.
అవును,
మాఘంలో సూర్యుడు ఉదయించిన తర్వాత చేయమంటారు.
ఇక్కడ కూడా అమ్మ సూర్యుడు ఉదయించిన తర్వాత చేయమంటారు. అవును, ఇక్కడ ఈ అంటే ఇక్కడ చూడండి స్నానాలకి మాఘమాసంలో ఇక్కడ కూడా సూర్యోదయాత్ పూర్వం చేసిన స్నానానికి గృహస్థానంలో గృహంలో చేసినా కూడా ఆరు సంవత్సరాల అఘమర్షణ స్థానం ఫలం లభిస్తుందట.
అంటే ఏంటమ్మా,
ఆరు సంవత్సరాలు మాఘ స్నానం చేసిన ఫలితము ఆరు సంవత్సరాలు.
ఆరు సంవత్సరాలు మాఘ స్నాన ఫలితం.
అలాగే బావి నీటి స్నానం చేస్తే పన్నెండేళ్ల పుణ్యఫలాన్ని ఇస్తుందట.
పన్నెండేళ్ళు చేస్తే
అలాగే తటాక స్నానం చేస్తే ద్విగుణం ద్విగుణం.
ద్విగుణం.
అలాగే నదీ స్నానం, మహానదీ స్థానం ఒకటి కాదండి, త్రివేణి సంగమ స్థానం. ఇప్పుడు త్రివేణి సంగమ స్థానం అంటే కుంభమేళ జరుగుతుంది కదా ఆల్రెడీ.
అవునండి, కుంభమేళ జరుగుతుంది,
ఇవన్నీ కూడా ఉత్తమోత్తమమైన ఫలితాలని ఇస్తూ ఉంటాయి.
ఇస్తుంది.
అందుకే ఇందులో ఇంకా విశేషమైన ఉన్నాయి మాఘమాసంలో. మాఘ పూర్ణిమ, దీన్నే మహామాఘ అంటారు దీన్ని, మాఘ మాఘ పౌర్ణిమని.
మహామాఘ.
ఆ మహామాఘ రోజు మామూలుగానే పౌర్ణమి సముద్ర స్నానం చేస్తూ ఉంటారు కదా, ఈ నదీ స్నానం చేయడం వల్ల అమోఘమైన విశేషమైన ఫలితాలు లభిస్తాయి.
అవునండి,
అఘము అంటే పాపము, మఘము అంటే యజ్ఞము, అఘము అంటే పాపము.
పాపము.
పాపాలు ఈ నదీ స్నానం వల్ల నశిస్తాయి కాబట్టి మాఘమాసము అయింది ఇది. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. ఈ మాఘమాసం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే సూర్య ఆరాధన. సూర్య ఆరాధన
అవును, రథసప్తమి రోజే కదా మనం సూర్యుడిని విపరీతంగా అది ఆరాధిస్తాం.
సూర్య ఆరాధన మాఘ ఆదివారాలు కానీ ఆదివారాలు కూడా చాలా ప్రత్యేకత.
మాఘమాసం ఆదివారాలు కూడా చాలా ప్రత్యేకత.
అలాగే మా చక్కగా స్నానం చేయడము, ఆ రోజు సూర్యుడికి ఎదురుగుండా కూర్చుని పాలు పొంగించడము.
పొంగిస్తాం, పరమాణం చేస్తాం,
ఈరోజు తరిగిన కూర, పాలు పొంగించిన వాళ్ళు తరిగిన కూర, చాకుతో కోసిన కూర తినరు, చేతులతో.
తినరు.
అందుకే చిక్కుళ్ళు ఎక్కువ పండుతాయి ఈ కాలం.
అవునండి,
ఎలా పాపం మన కోసం సృష్టి చూసారా ఎలా ఉందో, చిక్కుళ్ళు ఎక్కువ పండుతాయి.
అవునండి, గోరుతో గిల్లేసుకొని వండేసుకోవచ్చు.
ఆ చిక్కుడుకాయ గిల్లుకొని వండుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ ఈ చెప్పాను కదా, పితృదోషాలు ఎవరికైతే ఉంటాయో ఈ మాఘస్థానాలు ఆచరించడం ద్వారా కానీ, ఈ మాఘ ఆదివారాలు సూర్యారాధన చేయడం కానీ జరిగితే మాత్రము పితృదోషాలు నివారణ అవుతాయి, నివారణ అవుతాయి.
పితృదోషాల నివారణ కూడా జరుగుద్ది.
ఎందుకంటే ప్రత్యక్ష భగవానుడు సూర్య భగవానుడు అందరికీ తండ్రి ఆయనే.
అవునండి, అవునవును.
అలాగే గవర్నమెంట్ జాబ్స్ కావాలనుకుంటారు కదా, వాళ్ళు ఈ మాఘపాదివారాలు, రథసప్తమి నియమ నిష్ఠలతో కనుక చేసుకుంటూ ఉంటే వాళ్ళకు కూడా ఫలితం లభిస్తుంది. సూర్యారాధన సూర్య ఆరాధన ఆరాధన వల్ల గవర్నమెంట్ జాబ్స్ కూడా వస్తాయి. అంటే వాళ్ళకి సూర్యుడి ఒక అనుగ్రహంతో ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఆ సూర్య ఆరాధన వల్ల గవర్నమెంట్ జాబ్స్ కూడా లభిస్తాయి.
జాబ్స్ కూడా.
ఇప్పుడు చక్కగా సూర్యోదయానికి ముందే లేవడము, స్నానం చేయడము. ఇదివరకు కూడా చెప్పాను, సూర్యుడికి ఎదురుగుండా నిలబడి రాగి చెంబుతో నీళ్లు తీసుకుని అందులో ఒక ఎర్రటి పువ్వు వేసి, ఎర్రటి అక్షింతలు వేసి అర్ఘ్యం వదలండి.
అర్ఘ్యం వదలాలి.
అప్పుడు కూడా ఒక చిన్న శ్లోకం చెప్తాను నేను.
చెప్పండి.
మిత్ర రవి సూర్య భాను ఖగ పూష్ణ హిరణ్య గర్భ మరీచాదిత్య సవిత్రర్క భాస్కరేభ్యో నమః.
అలాగే ఈ మాఘమాసంలో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం ఒకటి. ఎర్ర చెంబు తీసుకుని దాంట్లో ఎర్రటి అక్షింతలు, రాగి చెంబు తీసుకుని నీళ్లు పోసుకుని అలాగే ఎర్ర పువ్వు ఎర్ర అక్షింతలు వేసి శప్ సూర్యోదయానికి ముందు కాబట్టి సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
రాగి చెంబు తీసుకొని,
ఓం మిత్రరవి సూర్యభానకపోష్ణ హిరణ్య గర్భమరీచాదిత్య సవిత్రర్క భాస్కరేభ్యో నమః అని అర్ఘ్యం వదులుకోండి. ఇది చక్కటి విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మాఘమాసంలో వచ్చే తిథులు ఉన్నాయి కొన్ని. భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి,
చాలా ముఖ్యమైన ఇదండి.
విష్ణు సహస్రనామం పుట్టిన నెల
అవునండి.
భీష్మ ఏకాదశి,
మాఘ అమావాస్య, మహాశివరాత్రి.
శివరాత్రి, చాలా విశేషమైన ఉన్నాయండి. అందుకని చక్కగా ఈ మాఘమాసాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో చేయండి. స్నానం అనేది చాలా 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 ఇంపార్టెంట్ ఈ మాఘమాసానికి. ఈ మాఘమాసంలోనే చెప్పుకున్నాగా రాజశ్యామల నవరాత్రులు వస్తాయి. ఒకటి కాదు, రాజశ్యామల నవరాత్రులు, రథసప్తమి, మాఘపాదివారాలు, అలాగే చూసుకుంటే భీష్మ ఏకాదశి, భీష్ముడు కురువృద్ధుడైన భీష్ముడు పరమపదించిన రోజు, శివైక్యం చెందిన రోజు,
అవును, మనకి విష్ణు సహస్రనామాలను అందించిన రోజు
అందించిన అందించిన మాసం. అందుకని చక్కగా అందరూ కూడా ఈ మాఘమాసాన్ని చేసుకోండి. అలాగే మార్కండేయుడు తెలుసు కదా మనకి.
మహాశివరాత్రి వేడుకలతో. అవునండి.
మార్కండేయుడి యొక్క తల్లిదండ్రులు, ఆవిడ పే ఆయన పేరు మృకండ మహర్షి, ఆవిడ పేరు మనస్విని అనుకుంటా. వీరు మాఘస్నానం ఆచరించడం వల్ల ఆయన ఏమయ్యాడు, చిరంజీవి అయ్యాడని చెప్పి అని చెప్పి కూడా చెప్తూ ఉంటారు.
మార్కండేయుడు తల్లిదండ్రులు స్నా మాఘ స్నానం ఆచరిస్తాం వల్ల
మాఘస్నానం ఆచర ఆచరించడం వల్ల. అందుకని చాలా విశేషమైన స్నానము మాఘస్నానం అంటే తప్పకుండా అందరూ ఆచరి తప్పకుండా
ఈ విషయం తెలియదండి. మాఘ స్నానం విపరీతమైన మంచి ఫలం ఇస్తుందని తెలుసు, కానీ బిడ్డలను కూడా రక్షించుకునేంత గొప్ప విశేష ఫలం ఉంది అంటే.
అంటే చెప్తూ ఉంటారు, రచిస్తుంది ఉందండి. తప్పకుండా అందరూ ఆచరించండి. శ్రీమాత్రే నమః.